హాయ్ ఫ్రెండ్స్, నేను మొన్న మట్టెలు చేయించుకున్న వ్లాగ్ అండి ఇది. ఇది మొన్నటి వీడియో. వైట్ దారానికి పసుపు రాసి మట్టెలున్న వేలుకి కట్టుకొని మట్టెలను తీయాలి. మా వారు పట్టుకారుతో మట్టెలు తీస్తున్నారు చూడండి. దానిని మన వేలు సైజు ఎంత ఉందో చూసుకొని దానికి ఇంకొంచెం కొత్త వెండి కలుపుకొని కుంపటి వెలిగించి ఆ వెండిని మూసలో పెట్టి కుంపటిలో కరిగించుకోవాలి. బాగా వాటర్ లాగా కరిగిన తర్వాత దానిని ఇలా అచ్చులో వేశారండి. ఇలా కడ్డిలా తయారయింది. దానిని మిషన్లో పెట్టి మనకు ఎంత సైజు మట్టెలు కావాలో అంతవరకు పొడుగు వచ్చేలా కొలతతో చూసుకొని దాన్ని నాలుగు భాగాలుగా చేసుకొని వాటి కొనలు బాగా షార్ప్ లేకుండా ఆకురాయితో ఇలా రాక తర్వాత వాటిని వేడి చేసి నీళ్ళల్లో పెట్టి చల్లారిన తర్వాత వాటిని మట్టెల ఆకారంలో గుండ్రగా వచ్చేలా తయారు చేస్తారు. వాటిని కూడా వేడి చేసి వాటిని యాసిడ్ కలిపిన నీళ్ళలో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచ. మా ఏరియాలో వీటిని మట్టెలు అంటారండి. కొన్ని కొన్ని ఏరియాల్లో మెట్టెలు అంటారు. కొంతమంది కాళ్ళ ఉంగరాలు అంటారు. ఎవరు ఏ పేరుతో పిలిచినా ఇవి మాత్రం ఇలానే తయారు చేస్తారండి. వీటిని పాలిష్ చేయడానికి ఒక కుంకుడుకాయ తీసుకొని నురుగు చేసి వాటిని తెల్లగా పాలిష్ చేశారండి. చూడండి ఎలా అయ్యాయో. వీటిని బియ్యంలో పెట్టి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు వేసి మా వారు పూజ చేసి నాకు బొట్టు పెట్టి నేను మా వారికి పెట్టాను బొట్టు. మట్టెలు లూజు చేసి ఇచ్చారు. దానిని దుండ్ర అంటారండి. మట్టెను లూజ్ చేసి ఇచ్చారు. నేను వేలికి పెట్టుకొని ఫస్ట్ కట్టుకున్న పసుపు దారం తీసేశాను. వాటిని చెక్క మీద ఇలా వేలు పెడితే పట్టుకారుతో పట్టుకొని సుత్తెతో మంచిగా టైట్గా తగ్గట్టుగా చేశారండి. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటానండి. నేను చేయించుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. తర్వాత సుత్తెకు పట్టుకారికి అక్కడ పెట్టుకొని దండం పెట్టుకొని మా వారికి కూడా దండం పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.